Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. ఎముకల అధ్యయన శాస్త్రాన్ని ఏమని పిలుస్తారు? నీటిలో ఏ పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల ఎముకల్లో వంకర్లు వస్తాయి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఎముకల అధ్యయన శాస్త్రాన్ని ఏమని పిలుస్తారు? నీటిలో ఏ పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల ఎముకల్లో వంకర్లు వస్తాయి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఎముకల అధ్యయన శాస్త్రాన్ని ఆస్ట్రియాలజీ అంటారు. ఎముకల అధ్యయన శాస్త్రాన్ని ఆస్ట్రియాలజీ అంటారు. ఇక నీటిలో ఏ పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల ఎముకల్లో వంకర్లు వస్తాయంటే ఫ్లోరిన్ ఎక్కువగా ఉండడం వల్ల, ఫ్లోరిన్ ఎక్కువగా ఉండడం వల్ల ఎముకల్లో వంకర్లు వస్తాయి. నీటిలో ఫ్లోరిన్ ఎక్కువగా ఉండడం వల్ల ఎముకల్లో వంకర్లు వస్తాయి. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండవ ప్రశ్న చూస్తున్నాం. అంతర్జాతీయ వెట్టి చాకిరీ నిర్మూలన దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? అలాగే తెలంగాణ ప్రాంతంలో వెట్టి లేదా బెగార్ నిర్మూలనకు కృషి చేసిన, విశేష కృషి చేసిన అధికారి ఎవరు? అంతర్జాతీయ వెట్టి చాకిరీ నిర్మూలన దినోత్సవం ఏ రోజున జరుపుతారు? అలాగే తెలంగాణ ప్రాంతంలో వెట్టి లేదా బెగార్ నిర్మూలనకు విశేష కృషి జరిపిన అధికారిని గుర్తించండి అన్నాడు. ఇక్కడ చూద్దాం, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వెట్టి చాకిరీ నిర్మూలన చట్టాన్ని చేశారు. ఇక డిసెంబర్ రెండున డిసెంబర్ రెండున అంతర్జాతీయ వెట్టి చాకిరీ నిర్మూలన దినోత్సవం జరుపుతారు. తెలంగాణ ప్రాంతంలో వెట్టి లేదా బెగార్ నిర్మూలనకు విశేష కృషి జరిపింది S R Shankaran I A S. S R Shankaran I A S గారు తెలంగాణ ప్రాంతంలో వెట్టి లేదా బెగార్ నిర్మూలనకు విశేష కృషి చేశారు. మూడో ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. మూడో ప్రశ్న, దేశంలో మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్ర ప్రభుత్వం ట్రాన్స్జెండర్ విద్యార్థుల కోసం, చూడండి, ట్రాన్స్జెండర్ విద్యార్థుల కోసం వసతి గృహాన్ని ఏర్పాటు చేసింది? దేశంలో మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్ర ప్రభుత్వం ట్రాన్స్జెండర్ విద్యార్థుల కోసం వసతి గృహాన్ని ఏర్పాటు చేసింది అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే కేరళ. కేరళ రాష్ట్ర ప్రభుత్వం దేశంలో మొట్టమొదటిసారిగా ట్రాన్స్జెండర్ విద్యార్థుల కోసం వసతి గృహాన్ని ఏర్పాటు చేసింది. ఇక మీకోసం అదనపు ప్రశ్న ఫ్రెండ్స్, దీని ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. అదనపు ప్రశ్న ఒకసారి చూద్దాం. అదనపు ప్రశ్న ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ అదనపు ప్రశ్న, దీని ఆన్సర్ను మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. రామన్ మెగసెసే అవార్డు రెండు వేల ఇరవై ఐదు రామన్ మెగసెసే అవార్డు రెండు వేల ఇరవై ఐదు అందుకున్న మొదటి భారతీయ సంస్థగా నిలిచింది ఏది? చూడండి, రామన్ మెగసెసే అవార్డు రెండు వేల ఇరవై ఐదు అందుకున్న మొదటి భారతీయ సంస్థగా నిలిచింది ఏది? ఈ ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.